శ్రీ గురుదేవదత్త శుభోదయం. మొదటి భాగం మహాత్ముల పరిచయంలో భట్జీ బాబు maharaj గారి ashram చూసాం కదా. అక్కడ కేవలం ఒక 200 గజాల దూరంలో సంత్ సఖారాం గారి ఒక దివ్య ashram ఉంటుంది. అసలు ఎందుకండి మనం ఇవన్నీ చెప్పుకుంటున్నాం, మీరు మొదలుపెట్టింది శ్రీధర స్వామి వారి చరిత్ర గురించి కదా అని అడిగితే, అవునండి, మనం కొంతమంది మహాత్ముల చరిత్ర కానీ వారి వీడియోలు కానీ చేయాలనంటే సంపూర్ణంగా వారి గురించి తెలుసుకోకుండా ఏమీ చేయలేము. అయితే మనం ఇవాళ ఈ స్వామివారి గురించి మనం చెప్పుకునే ముందు మనం ముందుగా తెలుసుకోవాల్సింది kalyan స్వామి వారి గురించి. kalyan స్వామి వారు ఎవరంటే sajjangarh Samarth ramdas వారికి పరమాణు శిష్యుడు ఆయన. అట్లాంటి శిష్యులు చాలా అరుదుగా దొరుకుతూ ఉంటారు. అయితే మిగతా శిష్యులందరూ కూడా Samarth ramdas వారిని ఎప్పుడూ కూడా కాస్త ఒత్తిడి తెస్తూ ఉండేవారు. ఏమంటే, ఏంటండి గురువుగారు, మేమందరం కూడా మీ సేవ చేస్తున్నాం కదా, మీరెందుకు కేవలం ఆయనకే ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తారు? ఆయన కొంచెం స్థూలకాయం kalyan స్వామి వారు. వారు ఒక్కరే ఏం చేస్తుంటారంటే, sajjangarh కాస్త కొండ కదా, కింది నుండి స్వామివారి సేవ కోసం నీళ్లు మోసుకురావడం, పెద్ద పెద్ద కుండలతోటి వారికి భోజన పదార్థాలు తీసుకురావడం, అందరికీ మరి అన్న సంతర్పణ జరుగుతుండేది, ఆ వస్తువులన్నీ మోసుకురావడం, ఇవే చేస్తూ ఉండేవారు. అయితే ఒకరోజు పైన కొండ మీదే కొండ చర్య అంచున కూర్చొని స్వామివారు శిష్యులకి బోధ చేస్తున్నారు. అదే సమయంలో kalyan స్వామివారు ఒక కుండ నిండా నీళ్లు తీసుకొని కింది నుండి పైకి వస్తున్నారు. వస్తుంటే మళ్ళీ శిష్యులు ఎప్పటికీ మామూలే కదా, ఇంకా ఒకళ్ళు ఎవరన్నా బాగుపడుతున్నారంటే చూడలేని తత్వం చాలా మందికి ఉంటుంది. అదే సమయంలో స్వామివారు kalyan స్వామిని చూసి ఆశీర్వదించినట్టుగా నవ్వారు. శిష్యులకు మళ్ళా మొదలైంది, స్వామి మేము ఇక్కడ మీతో పాటు ఇంతసేపు కూర్చొని మీరు చెప్పినవన్నీ మేము శ్రద్ధగా వింటుంటే మీరేమో మళ్ళీ kalyan స్వామి వారి వైపు చిరునవ్వులు చిందిస్తూ చూస్తూ ఉంటారంటే, అలా కాదయ్యా, అతను మహాభక్తుడు అని అంటే, లేదు లేదు అది మాకు ప్రూవ్ కాలేదు అని అంటే, వెంటనే స్వామివారు అన్నారు, సరే ఇప్పుడే ప్రూవ్ చేస్తాను నేను మీకు, ఆ నిజ నిరూపణ అనేది ఇప్పుడే జరుగుతుందని చెప్పేసి kalyan స్వామి వైపు చూసి ఒక మాట అన్నారు, నాయనా ఈ కొండ చర్య మీద నుంచి దూకేయమన్నారు. వెంటనే ఒక క్షణం ఆలోచించలేదు kalyan స్వామి, కుండ స్వామివారి దగ్గర పెట్టి వెళ్ళిపోయి దూకేశాడు. అది చూసిన ఆ శిష్యులకి నోట మాట లేదు. వెంటనే వెళ్ళిపోయి ramdas గారి కాళ్ళ మీద పడిపోయి, స్వామి క్షమించండి, ఇంతటి మహాభక్తుడు అని, ఇంతటి మహా శిష్య పరమాణు అని తెలియక మా నోటికొచ్చిందల్లా వాగేశాము. అయ్యా క్షమించండి, క్షమించండి, మాకిప్పుడు ఆ హత్యాపాతకం చుట్టుకుంటుంది, మా వల్ల కదా జరిగింది ఇది, మీ శిష్యులమై ఉండి మేము తట్టుకోలేము, మమ్మల్ని కాపాడండి అంటే గురువుల కరుణ ఎలా ఉంటుంది. అందులో అక్కడ ఉన్నది sajjangarh Samarth ramdas గారు. ఆయన ఏం చేశారంటే, నాయనా kalyan రా అనంగానే కొండ కింద నుంచి మళ్ళా నడుచుకుంటూ పైకి వచ్చారు kalyan స్వామి వారు. అంటే శిష్యులు ఎటువంటి వారైనా గురువు వారిని ఎప్పటికీ రక్షణ అనేది కల్పిస్తూ ఉంటారు, వారిని సన్మార్గంలో పెడుతూ ఉంటారు ఒకవేళ పెడమార్గంలోకి పోతే. కానీ మొదటి నుండి అకుంఠిత దీక్షతో వారిని సేవించే శిష్యులు ఉంటారు కదా, వారికి ఏ విద్య అక్కర్లేదు, స్వామి వారి ఒక్క చిరునవ్వుతో కూడిన ఆశీర్వాదం చాలు. అటువంటి kalyan స్వామి వారి శిష్యుడే ఇవాళ మనం వెళ్తున్న ఈ స్వామివారు. అయితే ఈ గురు శిష్య పరంపర అని ఒకటి ఉంటుంది కదా, ఆ గురు శిష్య పరంపర ఎప్పుడు అలా కొనసాగుతూనే ఉంటుంది. కనుక ఇంకా ఆలస్యం చేయకుండా Sakharam maharaj వారి ఆశ్రమానికి వెళ్దాం రండి. Shripad శర్మకి వజह से बोल रहे हैं। జస్ట్ ఇక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్స్ ఒక 100 మీటర్సే. అంటే ఇది మన ఈ ప్రాంగణం చాలా పెద్దది కాబట్టి మనం బయటికి వెళ్ళాలి ఇక్కడి నుంచి. ఇదంతా ఎందుకు అని అంటే గురు పరంపర తెలియకపోతే, చరిత్ర తెలియకపోతే
लेफ्ट गाडी बहुत
మనం అజ్ఞానంలో కొట్టుమిట్టాడుతూ ఉంటాం. ఎంతమంది మహనీయులు, ఎంతమంది సద్గురువులు మనకి ఎన్ని విషయాలు నేర్పించి వెళ్ళారు, అది తెలియక మన చరిత్ర మనకు అందక మనం ఏం చేస్తున్నామయ్యా అనంటే మనకు తెలిసిందే వేదం, మనకు తెలిసిందే లోకం అనుకొని బతికేస్తున్నాం. అది అక్కడ ఇబ్బంది.
आणि उतरून चालतो पाहिजे.
ఇప్పుడు మనం ఇంకొక మహా సద్గురువులు శిష్య పరంపరలో వీరిని మనం చెప్పుకోవాల్సిందే. ఎవరి శిష్య పరంపర ఏంటి? ఇందాక అన్నాను శ్రీధర స్వామి వారికి వీరికి ఒక లింక్ ఉంది, అది ఏమిటి అన్నీ తెలుసుకుందాం. ఇప్పుడు మనం మహాత్ములు, వీళ్ళంతా మహాత్ములు, మనకి ఎన్నో విషయాలు నేర్పించి వెళ్ళారు.
ఇక్కడ నుంచి చూడండి మీకు నేను శ్రీ Sakharam maharaj సంస్థాన్ ఏవం శ్రీ ram మందిర్, శ్రీ సమర్థ ramadasu, sajjangarh సమర్థ ramdas గారు ఉన్నారా, వారి యొక్క ముఖ్య శిష్యులు శ్రీ kalyan Swami వారి ఉపాసనా కేంద్రం. kalyan Swami వారి ముఖ్య శిష్యులు వీరు. ఇవన్నీ మీకు చూసే అదృష్టం కలుగుతోంది. Hyderabad వాస్తవ్యులైతేనేమో రాగలుగుతారు, బయట వాళ్ళకంత తొందరగా అయ్యే విషయం కాదు.
Hanuman के दर्शन। नमस्कार।
దాసగణు maharaj విరచిత్ శ్రీ గజానన్ విజయ్.
वो महाराज ये मारुति बनाए Hanuman.
క్షేత్రపాలకులు హనుమంతుల వారు ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై బోలో బజరంగబలికి జై. ఇప్పుడు చూద్దాం మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది. sajjangarh సమర్థ ramadasu గారు,
ये ramdas Swami महाराज, उनके शिष्य kalyan महाराज, kalyan महाराज के शिष्य संत Sakharam महाराज।
kalyan maharaj వారు, సంత్ Sakharam maharaj వారు. ఇక్కడ
ये ramdas Swami महाराज राजबोध लिखा रहते हैं।
చూడండి, ఇవాళ ఎంతటి మహాస్థానానికి వచ్చామో చూడండి.
नमस्कार। क्या बोले? हाँ, दर्शन कर। हाँ, ये पूरा पानी भर जाता, कहाँ से आता नहीं मालूम, फिर चले भी जाता। बहुत मिराकल है।
ఇది మామూలు స్థానం కాదండి, ఊరికనే తీసుకురాలేదు నేను మిమ్మల్ని. ఫస్ట్ క్షేత్రం చూడండి, తర్వాత విషయం చెప్తాను. ఇక్కడ ఈ స్వామివారు, ఇది ఏమిటండి, మీరు మామూలుగా ఇవాళ ఇలా చూస్తున్నారు కదా, ఇలా ఎప్పుడూ చూడ్డానికి ఉండదు. ఎందుకంటే ఈ స్వామివారు ఇది జల సమాధి తీసుకున్నటువంటి స్థానం. ఇక్కడ గొప్పదనం ఏంటో బయటికి వెళ్ళి చెప్తాను, ముందుగా నమస్కరించుకుందాం.
पानी नहीं से भी देखा हमने, साल में 2 बार होता है सर। नेक्स्ट टाइम वो वीडियो ले लेंगे अपन, पानी आए
జరూర్ జరూర్ జరూర్.
जागृत।
విన్నారు కదా ఏం చెప్పారు? ఇదేమిటంటే స్వామివారు జల సమాధి తీసుకున్నటువంటి స్థానం. ఇక్కడ ఏం జరుగుతుందండి, మనం ఇప్పుడు దాదాపుగా 10 మెట్లు దిగి కిందికి వచ్చాం కదా. వీరి సంవత్సరిక ఉత్సవం ఉంటుంది కదా, ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవం లాగా చేస్తారు కదా. ఆ ఉత్సవానికి 3 రోజుల ముందు వీరి యొక్క ఈ దివ్య సమాధికి చెమట పట్టినట్టుగా స్వేద బిందువులు, నీటి బిందువులు ఆరంభమవుతాయి. అలా ఆరంభమైన నీటి బిందువులు ఈ స్థానం అంతా నిండి, ఆ మెట్లు దిగొచ్చాం కదా 10 మెట్లు, ఈ పైదాకా కూడా నీళ్లు నిండిపోతాయి. ఇందులోనే రావాలి, ఎవరొచ్చినా ఇందులో వచ్చి దర్శనం చేసుకోవాల్సిందే. ఆ వీడియో కూడా త్వరలోనే పెడతాను, ఎందుకంటే త్వరలోనే రాబోతుంది స్వామివారి ఉత్సవ తిథి. ఓకే, అంతటి మహనీయులు ఎందుకు నీళ్ళు వస్తాయి? వారు తీసుకున్నది జల సమాధి కనుక. ఇంకోటి ఏంటంటే, నిత్యము సమర్థ రామదాస్ వారు ఎట్లాగైతే నిత్యము భక్తిలో మునిగి తేలేవారు, వారి భక్తులు కూడా అంతే కదా. హనుమత్ లక్ష్మణ సమేత శ్రీ సీతారామచంద్ర భగవాన్ల వారు. ఇప్పుడు వారు ఏం చెప్పారో విన్నారా? sajjangarh ramadasu వారి పరంపరలో ఏంటంటే, సజ్జన్గఢ్లో ఎట్లాగైతే కింద సమర్థ రామదాస్ వారి దివ్య సమాధి ఉంటుంది, పైన రాముల వారి ఆలయం ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా వీరి దివ్య సమాధి కింద నేలమాళిగలో ఉంది, పైన శ్రీరాముల వారి దివ్య మందిరం ఉంది. సియావర రామచంద్ర భగవానికి జై.
और एक बात इम्पोर्टेंट, हर समाधि के पास नीचे समाधि में से सब गुहे में से रास्ता रहता, वो ऊपर आ जाता। मैं आपको ऐसे 3-4 जगह पे दिखा दूँ, सेम कंस्ट्रक्शन। जहीराबाद में श्री ram मंदिर बोल के है, ये इस परंपरा ramdas Swami का।
ఓకే, మీదికి వస్తారు.
ऐसे చిన్న గుహలకి మీదికి వస్తాం మనము, అది మీకు చూపిస్తాను నేను.
ఓకే.
ఇప్పుడు రండి ఇంకొకటి మిరాకల్. ఈ సంత Sakharam maharaj కి శిష్యుడు ఆయన మన నాగుంపాం అవతారం.
ఓ okay, Seshu.
So he still moves here, उनका जीवन समाधि है।
Okay okay okay. ఓహో,
और ये भी बहुत जागरूक है।
ఓకే.
हाँ,
ఇది చూడండి, Sakharam maharaj వారి శిష్యుల యొక్క వీరి సిద్ధ తపోస్థానం, సమాధి స్థానం. వీరు ఆదిశేషు స్వరూపంగా ఇక్కడ ఈ రోజుకి తిరుగుతూ ఉంటారు.
అటువంటి మహాస్థానం ఇది. ఇక్కడ నేను ఇందాక చెప్పాను కదా, ఇది జలం నిండిపోతుంది. స్వామివారి ఉత్సవానికి 3 రోజుల ముందు నుండి చెమట బిందువులు పట్టినట్టు పడతాయి. పట్టి మూడో రోజుకి ఇగో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ దాకా నీళ్లు నిండిపోతాయి. అలాగే దర్శనం చేసుకోవాలి వెళ్ళి. మళ్ళీ వారి ఉత్సవం అయిపోగానే నీళ్ళు, అసలు ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయో తెలియదు, నీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతాయో కూడా తెలియదు. ఎందుకంటే భూగృహంలో ఉంది. నీళ్లు పైకి వస్తే మళ్ళీ కిందికి వెళ్ళాలంటే ఎట్లా వెళ్ళాలి?
पानी है ना,
ఎట్లా వస్తాయి పైకి ఇంతవరకు?
उत्सव
हो, चलो. తర్వాత डिसेंबरमध्ये येऊन गेला, नोव्हेंबर डिसेंबर. आता मार्चमध्ये पुण्यतिथी आहे.
हाँ,
मार्च 5, 6, 7,
मार्च 5, 6, 7 है ना, दिलीप महाराज के बेटे, कल अपने से फोन पे बात किए थे देखो।
5, 5, 6 बुधवार.
श्री गुरुदेव दत्त। ये इस साल का पुण्यतिथि वो डेट्स कब है?
हाँ, फिर 5, 6 और 7 तारीख को है, बुधवार, गुरुवार और शुक्रवार, 3 दिन भी है महोत्सव है।
ये मार्च में।
हाँ, मार्च में। इस बार क्या बोले तो Sakharam महाराज के एक परम शिष्य है, पुणे में रहते, तो उन्होंने इस बार स्पेशली मतलब कीर्तन करने के लिए पहली बार इतने सालों में पहली बार कीर्तन जो उन्होंने करते थे ना, वो कीर्तन इस बार हो रहा है विशेष के रूप में।
ओह, भाग्य है हमारा फिर तो, उस दिन तो आना ही है फिर तो।
तो उसका 3 दिन का कार्यक्रम है।
और एक बात भी बोला ना कि Hanuman जी के ऊपर माला था, वो मणि लास्ट टूटने तक उन्होंने वो
हाँ, तब तक एक उनके रूप में एक्चुअली जब ram जी के जो ये था ना, उनका स्थापन होने से पहले इधर एक छोटा सा बंदर आया था। वो एक्चुअली ऐसा माना जाता है कि Hanuman जी साक्षात वो बंदर के रूप में थे। तो उस दिन तक ऊपर माला अटके से थे। जिस दिन ram जी का आगमन हुआ, मतलब जिस दिन सुबह 5 बजे ram जी का आगमन मूर्ति आए थे, उसी दिन क्या हुआ बोले तो उस दिन रात को थोड़े इधर गली के कुत्ते वो का जो एक बंदर था, वो बंदर को मार के, मारने से पहले वो जो बंदर था ना, वो माला को तोड़ दे, मतलब तोड़ दे के वो बोला था कि पूरे नीचे मोतिया बिखर दिया था। वो बोला था कि ram जी आने वाले हैं, अब मेरा इधर मेरा काम हो गया बोल के Hanuman जी वो बंदर के रूप में उन्होंने चले गए थे।
हो गया,
उस दिन में ram जी का आगमन हुआ था।
यहाँ से आगमन हुआ है। ఓహో, మహాస్థాన్ చూడండి. ఆ ముత్యాల హారం కూడా చూపిస్తాం. ఇదిగోండి, ఈ ముత్యాల హారము స్వామివారి మీద ఎప్పుడు అలంకారం అయి ఉండేది. ఇక్కడ ఒక వానరం వచ్చి ఎప్పుడు ఇక్కడే ఉండేది. ఏ రోజైతే సీతారామ లక్ష్మణుల విగ్రహము వచ్చిందో ఆ రోజు ఆ వానరమే ఈ మాలను తెంచేసి, ఇంకా నాకు ఇక్కడ పని లేదు, నా స్వామివారు వచ్చేసారని చెప్పేసి వెళ్ళిపోయింది వానరం.
ఇంకొక చిన్న స్టోరీ ఉంది దాని తాలూకే.
అంటే उनके परम भक्त जो Sakharam महाराज है ना, तो उन्होंने हर दिन क्या करते थे, इधर आके Hanuman जी के सामने गुणगान करते रहते थे। बट एक दिन क्या हुआ बोले तो वो जो मोती का हार उन्होंने लगा के उस दिन भजन करना थोड़ा देर हो गया था। वो देरी में क्या हुआ बोले तो Hanuman जी का तो पूजा कर लिया थे, बट Hanuman ram जी का मूर्ति नहीं था उस दिन। तो उन्होंने भी शपथ लिए, क्या शपथ लिया बोले तो जिस दिन तक क्या बोलते हैं Hanuman जी ram जी का आगमन नहीं होगा ना, मैं तब तक इधर से नहीं उठूंगा बोल के उन्होंने भजन करते करते तब तक वो एक पत्थर था इधर, Hanuman जी का मूर्ति नहीं था। तो हर दिन क्या करते थे, पत्थर पे आके ram का गुणगान करते रहना। जो नाखून रहता ना, नाखून से लेके उन्होंने पत्थर के ऊपर घिसते थे। वो घिसने से क्या हुआ बोले तो घिस घिस के Hanuman जी का मूर्ति उन्होंने ऐसा बना दिया था।
ఇక్కడ ఒక పరమ భక్తులు ఉండేవారండి. ఇది కేవలం ఒక రాయి. ఇక్కడ మొదట హనుమంతుల వారి విగ్రహం లేదు. ఈ క్షేత్రాన్ని సంరక్షిస్తూ ఒక వానరం మటుకే ఉండేది. అయితే ఒకరోజు ఆ భక్తుడు హనుమంతుల వారి పూజ అయితే చేశాడు, కానీ హడావుడిలో సీతారామ లక్ష్మణుల పూజ చేయడం మర్చిపోయాడు. ఇంకా ఆ రోజు అతను బాధపడి ఇక్కడే కూర్చొని ఏ రోజు వరకైతే స్వామివారి ఆగమనం, రాముల వారి ఆగమనం కలగదో ఆ రోజు వరకు నేను ఇక్కడి నుంచి కీర్తిగానం చేస్తూ కదలనని చెప్పి ఇక్కడే కూర్చొని తమ చేతి వేళ్లకున్న గోర్లు ఉంటాయి కదా, నఖాలు, వాటితోటి ఈ రాతిని గీకుతూ ఉంటే ఏ రకంగా అయింది? మీరు ఎదురుకుండా సాక్షాత్తు దర్శిస్తున్నటువంటి హనుమంతుల వారి స్వరూపం అయింది. ఇది చెక్కినది కాదు, ఇది విగ్రహం. చేతి గోర్లతోటి అది గీకితే ఆ రాయి ప్రతినిత్యం భజన, అనునిత్యం భజనే, ఇంకా అక్కడి నుంచి కదలలేదు. ఈ ఆకారం తీసుకుంది. అంతటి మహాస్థానం ఇది. వీరు సంత్ సఖారాంజీ మహామహనీయులు. వీరు kalyan maharaj అంటే వీరి గురువులు అన్నమాట. వీరికి గురువు
ramdas.
Samarth ramdas గారు, sajjangarh. ఇంతటి పరంపర. మరి వీరికి ఇందాక చెప్పానే శ్రీధర స్వామి వారికి ఆ రిలేషన్ ఏంటి, ఎందుకు ఇక్కడ దాకా వచ్చామో నేను తర్వాత చెప్తాను, ఎందుకంటే ఆ స్థానం చూపించి చెప్తాను. 1908వ సంవత్సరంలో శ్రీధర్ స్వామి వారు పుట్టిన తర్వాత వారు చిన్నతనంలోనే, బాల్యంలోనే Hyderabad వచ్చేసారు. Hyderabad లో దాదాపుగా వారి బాల్యము, కౌమార్యం అంతా కూడా ఇక్కడే గడిచింది. అలాగే వివేకవర్ధిని మహావిద్యాలయంలో వారి చదువు కూడా సాగింది. ఈ సమయంలో వారు sajjangarh ramdas వారి యొక్క ఆ లీలలకి, వారి చరిత్రకి ఆకర్షితులయ్యారు. వారు ఇక్కడ మన సంత్ Sakharam వారి గారు కానీ, అలాగే kalyan స్వామి వారు కానీ, అలాగే మన భట్జీ బాపు maharaj వారి ఇదంతా కూడా ఏంటంటే ఇదంతా సత్సంగం. ఈ సత్సంగం ద్వారానే వారు Hyderabad నుండి sajjangarh చేరుకోగలిగారు.
అయితే దాని మూలం ఏంటి, అసలు సజ్జన్గఢ్కి ఎందుకు ఆకర్షితులై వెళ్ళారు, ఇవన్నీ మనం చెప్పకుండా శ్రీధర స్వామి వారి వీడియో చేస్తే మరి అది వారికి నచ్చదు. అందుకే వారు పర్మిషన్ ఇవ్వట్లేదు. sajjangarh ramdas వారికి పరమ శిష్యుడు kalyan Swami, వారి శిష్యుడు ఇవాళ మనం వెళ్తున్న స్వామి. వీళ్ళందరి పరిచయం ఎవరికి ఉంది? మన శ్రీధర స్వామి వారికి ఉంది. కాబట్టే ఆయన ఇక్కడి నుండి Hyderabad నుండి sajjangarh చేరుకున్నారు. ఆ విషయాలన్నీ sajjangarh వీడియోలో మాట్లాడదాం. sajjangarh వీడియో కూడా రిలీజ్ అయిన తర్వాతే శ్రీధర స్వామి వారి వీడియో రిలీజ్ చేస్తాను. ఎందుకంటే మొత్తం పూర్తిగా అసలు ఎక్కడెక్కడ ఏమేం జరుగుతుంది అన్నది, ఏమేం జరిగింది అనేది అంతా మనకి ఒక క్లియర్ పిక్చర్ అనేది వచ్చేసిన తర్వాత, అది కూడా దైవానుగ్రహం అండి, దత్తానుగ్రహం, స్వామివార్ల అనుగ్రహం. మనము మహామహా మహాత్ముల చరిత్రలు వారి స్థానాలు వెలికి తీయాలని అంటే అక్కడికి వెళ్ళాలి. అక్కడ మనం అందరినీ కనుక్కోవాలి, తెలుసుకోవాలి విషయాలు. వారి స్థానంలో అక్కడ నిలబడ్డప్పుడు ఆ పాజిటివ్ వైబ్రేషన్ మనలోకి ఎంటర్ అయినప్పుడు మనకి మిగతా క్షేత్రాలకి ద్వారాలు అవే తెరుచుకుంటూ ఉంటాయి. ఈ సత్సంగం ద్వారా, ఈ భజన కీర్తనల ద్వారా మిగతా క్షేత్రాలకి ద్వారాలు మార్గాలు అవే తెరుచుకుంటూ ఉంటాయి. ఇవాళ జరుగుతున్నది కూడా అదే. కనుక sajjangarh వీడియో కూడా రిలీజ్ అయిన తర్వాతే శ్రీధర స్వామి వారి వీడియో రిలీజ్ చేస్తాను.
మళ్ళీ sajjangarh వీడియోలో తిరిగి కలుసుకుందాం. అంతవరకు దత్తనామం జపిస్తూ ఉండండి, దత్తానుగ్రహం పొందుతూ ఉండండి. జై గురుదత్త.